మీ దృష్టిలో ఎందువల్ల ఇంత గొప్ప కుటుంబంలో ఇట్లాంటి తగాదాలు వచ్చాయి ఇవాళ?
ఆ ఆస్తే లేకుండా ఉంటే అసలు మోహన్ బాబు గారు ఇలా కూడా రచ్చన పడేవాళ్ళు కాదేమో. సొంత పిల్లలు మా తండ్రికి ఇంకా భయపడతామని ఒక సంవత్సరం 2 సంవత్సరాల కింద ఇంటర్వ్యూస్లో చెప్పిన పిల్లలు ఈరోజు తండ్రి మీదకి చేతి ఎత్తే స్టేజ్కి వచ్చారు.
That is very hurtful more than anything.
Very very hurtful, pathetic and మన సంస్కారాలకు ఒపీనియన్స్ right అయినప్పుడు you should not really depend on father's money.
Political opinions ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఉంటాయి.
First హస్బెండ్ని ఎందుకు వదిలేసింది? Because she might be a little ferocious బిహేవియరా? Mounika Reddy and Manchu Manoj వల్ల నాకు ప్రాణహాని ఉంది అని తండ్రి చెప్పడం అనేది.
Welcome to this candid conversation. ఇవాళ వార్తల్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మోహన్ బాబు గారు వాళ్ళ ఇంట్లో సమస్యని పరిష్కరించుకోవడానికి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. సహజంగానే ఒక చాలా వైభవోపేతమైన కుటుంబం వాళ్ళది. అండ్ పిల్లల్ని ఎంత చక్కగా పెంచారో మోహన్ బాబు గారు అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అండ్ ఇది ప్రత్యక్షంగా మంచు మనోజ్ గారు, మంచు విష్ణు గారు అండ్ మంచు లక్ష్మి గారులను చూస్తే అర్థమవుతూ ఉంటుంది. సో ఇవాళ జరిగిన ఈ వివాదం వెనక ఉండే కారణాలేంటి, ఎందువల్ల ఇది రచ్చకి ఈడ్చవలసిన పరిస్థితి వచ్చింది, ఈ అంశాలపై కూడా మాట్లాడబోతున్నాం. చాలా చాలా సెన్సిటివ్ టాపిక్. వారి ప్రైవసీని గౌరవిస్తూనే I have with me analyst and life coach Mynampally Rajitha గారు. వారితో మాట్లాడదాం. రజిత గారు నమస్కారం అండి.
నమస్తే స్వప్న గారు.
ఎవరి కుటుంబ విషయం బయటకు వచ్చినా చాలా బాధాకరమైన విషయం, ఎవరు అది ఇష్టపడరు.
ట్రూ, రైట్.
అయినా ఇవాళ ఒక పబ్లిక్ సెలబ్రిటీ ఫ్యామిలీ కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం ఇవాళ టు సీ ఏం జరుగుతోందని చెప్పి. మీ దృష్టిలో ఎందువల్ల ఇంత గొప్ప కుటుంబంలో ఇట్లాంటి తగాదాలు వచ్చాయి ఇవాళ?
గొప్ప కుటుంబము అనేది తర్వాత వచ్చింది. కుటుంబ వ్యవస్థ ఈరోజు ఎలా అంటే పాతకాలం నుంచి ఉన్నా కానీ because of media అనుకోనివ్వండి, because of too much as మీరు అన్నట్టు పెద్ద కుటుంబం అంటే ఒక కష్టం ఇటుక ఇటుక పేర్చుకొని ఒక అద్భుతమైన వ్యక్తిగా తయారైన ఒక మహోన్నతమైన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. దానికి ఎటువంటి మనం వెనకాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక నార్మల్ కుటుంబంలో పెట్టి ఈరోజు కొడుకులు తన ఆస్తి కోసము గొడవలు పడి రోడ్ల మీదకి ఎక్కే స్టేజ్కి, అంటే ఆ ఆస్తే లేకుండా ఉంటే అసలు మోహన్ బాబు గారు ఇలా కూడా రచ్చన పడేవాళ్ళు కాదేమో అని ఈరోజు ఏ క్షణమైనా ఒకసారైనా ఫీల్ అయ్యారేమో అనే ఒక బాధ కూడా వేస్తోంది.
అవును,
సో ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుంది.
సో కుటుంబ వ్యవస్థ కానీ డబ్బు అనే పదం పైసా మే పరమాత్మ హై, పైసా పేకో తమాషా దేకో, ఇలాంటి రావడానికి ఏంటి కారణాలు అంటే స్వార్థం. అంటే ఒక డబ్బు కాదు అని మనోజ్ గారు చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. So before we entering into real their personal space అని కూడా చెప్పుకున్నా, టుడే ఈ రోజుకు మనకి ఈ కుటుంబాన్ని మనం ఒక కొలమానంగా తీసుకుని, నేను ఎప్పుడు మాట్లాడినా what I speak, ఇది ఎందుకు జరిగింది అని మనం మాట్లాడతాం. బట్ ఇందులో నుంచి మనం తీసుకోవాల్సిందేంటి కుటుంబ వ్యవస్థ. ఇప్పుడు ఈ టీవీ చూసేవాళ్ళు, ఇంటర్వ్యూ చూసేవాళ్ళు, ఈ న్యూస్ చూసేవాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క కొడుకు కానివ్వండి, కొడుకులు కానివ్వండి, కూతుర్లు కానివ్వండి, తల్లిదండ్రులు కానీ, ఏంట్రా బాబు అలా రోడ్డు మీద పడ్డారు, ఇలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా అని రచ్చబండ కార్యక్రమాలు నడుస్తుంటాయి. అందులో ఒక భాగంగానే ఈరోజు మనం కూడా చేస్తున్నాం. బట్ సెల్ఫ్ అనాలిసిస్లోకి వెళ్ళండి. మీ కుటుంబంలో అలా రచ్చన పడకముందు, కుటుంబాల్లో నుంచి కుటుంబ చర్చలు గడప దాటకముందు సాల్వ్ చేసుకోండి, మర్యాదపూర్వకంగా ఉంటుంది.
అవును.
ఈరోజు అంత పెద్ద మనిషి అంటే ఎలా అంటే ఒక డిసిప్లిన్కి మారుపేరు. ఒక 48 ఏళ్ల జర్నీ అండి ఆయనది సినీ వ్యవస్థ.
అవును. ఇన్ఫ్యాక్ట్ ఈ సంవత్సరం 50 సంవత్సరాలు పూర్తవుతూ మేము అనుకున్నాం పిల్లలందరినీ పలకరించి ఆయనకు ఒక అద్భుతమైన గ్రాండ్ ఇంటర్వ్యూ లాగా చేసి ఆయనకి ఇద్దామని చెప్పి.
50 సంవత్సరాలు అని. He deserves because he has a 3 episodes of lifes అండి. ఆయన నార్మల్గా ఉన్న తర్వాత విలన్గా ఎంటర్ అయిపోయి చేస్తూ, సెకండ్ నిర్మాతగా వచ్చి టకాలను కూలిపోయి, మళ్ళా హీరోగా రైజ్ అయ్యి, సీ that like the అంటే the amount of like energy కానివ్వండి, వర్క్ హార్డ్ వర్క్ కానివ్వండి, ఆయన అంటే ఆయన చాలా సీరియస్గా డిసైడ్ అయ్యాడంట. వాళ్ళ నాన్న, ఒరే ఊరికే ఆ సినిమాలు చూస్తున్నావేంటి, నీకేమైనా సినిమాలోకి వెళ్ళటం ఇష్టమా అంటే అవును అని చెప్పి సడన్గా థాట్ వచ్చేసి ఆయన ఒక స్కూల్లో డ్రిల్ టీచర్గా జాయిన్ అయ్యారు. ఇన్ which ఈ చెన్నైలో ఉన్న సెలబ్రిటీస్ పిల్లలందరూ చదువుకునే వాళ్ళంట. అక్కడికి వెళ్తే సినిమా వాళ్లతో పరిచయం అవుతుందనే ఉద్దేశంతో ఆ స్కూల్లో డ్రిల్ టీచర్గా జాయిన్ అయ్యి ఆయన జర్నీ స్టార్ట్ చేశారు.
అవును.
సో ఆ పరిచయం ప్రభాకర్ రెడ్డి గారి పరిచయం అవ్వడం, అక్కడి నుంచి ఆయన వచ్చేసి మళ్ళీ సినిమాకి పరిచయం అవడం, అరే ఇప్పుడే నీకు హీరో ఛాన్సులు అంటే కష్టం కానీ నువ్వు కాస్త అసిస్టెంట్ డైరెక్టర్గా ఉంటూ ఒక 50 రూపాయలకి పనిచేయటం, 60 రోజుల షూటింగ్కి 50 రూపాయలతో స్టార్ట్ చేసిన ఆయన జర్నీ ఈరోజు ఆయన ఆస్తుల కోసం పిచ్చి పిచ్చిగా గొడవలు పెట్టుకునే వరకు వచ్చింది. So coming to this point, ఆయన ఒక డిసిప్లిన్కి మారుపేరు అనేది ఎక్కడ కానీ పిల్లలు కూడా నిన్ననో మొన్ననో నేను ఏబిఎన్ ఇంటర్వ్యూలో చూస్తున్నా, ఇప్పటికీ కూడా చాలా చీవాట్లు పెడతారంట ఆయన. అంటే అందులో ఎటువంటి వెనకంజ వెయ్యరు. అంటే తప్పు చేస్తే ఆయనకి I think drill teacher కదా, ఆ డిసిప్లిన్ అనేది ఉండిందట్టుంది. సో అలా చాలా సీరియస్గా ఉంటూ పిల్లలను కంట్రోల్లో పెడుతున్న టైంలో డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉంటారండి మన ఫ్యామిలీలో, అందరూ ఒకలాగా ఉండరు.
అవును.
Manchu Lakshmi has a convincing capability. అంటే లైక్ ఒకటి ఆ అమ్మాయి పుట్టంగానే పేరు కలిసి వచ్చిందని కాస్త గారాబం ఎక్కువై ఉండొచ్చు. ఆమె నేచర్ కూడా చొచ్చుకుపోతూ కలుపుకుపోతూ ఉండే నేచరు. ఎంత పెద్ద ట్రోలింగ్లు జరుగుతాయంటే ఆవిడ లాంగ్వేజ్ మీద కానీ ఆవిడ మీద, బట్ అట్టే తీసేసుకుంటుంది కానీ never she fought.
Little that I have known అండి, తను కూడా కొంచెం స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్ కూడా ఉంది తనకి. అంటే ఏముందిలే అని లైట్ తీసుకునే ఒక స్వభావం.
Yeah, but that's a beyond beauty అండి. You can't like imagine అది ఎంత ఇప్పటికీ తన్ని ఎక్కడో ఒక దగ్గర ఈవెన్ తను ఉంటే కూడా పక్కన ఆ సినిమాలో ఉన్న సెలబ్రిటీస్ కూడా తనని టాంట్ చేస్తుంటారు తన ఒక డిక్షన్ మీద.
She amazing. Yeah,
సో అయినా కూడా తను నవ్వేసి ఊరుకుంటుంది కానీ she won't like at least change that expression of face also. అంత కమాండ్ ఉండడం అనేది వెరీ రేర్ అని నేను బిలీవ్ చేస్తాను. And coming to the Manchu Vishnu garu, as like everybody knows, ఆయన యాక్చువల్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ చేయదలుచుకున్నారు ఇంటూ స్టడీస్. ఈవిడను ఒక డిరెక్షన్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్తా అనుకున్నారు. బాబు మనోజ్ని మాత్రం ఖచ్చితంగా ఒక hero because he's a good looking అనుకుని ఉంటారు. ఒక తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అన్నట్టు విష్ణు గారికి కూడా he wanted to come in to the movie and he did the super well actually movie.
అవును
But somehow మళ్ళీ అది వర్కౌట్ అవ్వలేదు, మళ్ళీ కొంచెం ట్రాక్ తప్పి అటు వెళ్ళిపోయారు.
అవును,
మనోజ్ గారు సరే కింద మీద పడి తను చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా
తన్ని కూడా మంచిగా ఇంట్రొడ్యూస్ చేశారు సినిమాలో,
చాలా ఇంట్రడ్యూస్ చేశారు and he has a good base also. But ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఆస్తి గురించి వచ్చింది అని చెప్పుకోవడానికి కొంచెము బాధపడాల్సిన విషయం. ఎందుకంటే ఎంతో కొంత ఆస్తి అయితే ఇచ్చారు. ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ మనకు ఆస్తి పంచారు అనేది ఒక క్లారిటీ ఉంది. నీకు 7 ఇయర్స్ బ్యాక్ పంచిన ఆస్తి గురించి ఏదైతే కాన్ఫ్లిక్ట్ ఉండిందో నువ్వు అప్పుడు కదా డిస్కస్ చేసుకోవాల్సింది.
అవును,
You got it? So నీకు కొంచెం ఇచ్చారు, నీకు కొంచెం ఇచ్చారు, నీకు కొంచెం ఇచ్చారు. If you take this case study towards Ambanis, వాళ్ళది కూడా ఎంత పెద్ద, ఎవ్వరు అతిథులు కాదండి.
ఆస్తి గొడవలు.
ఆస్తి గొడవలల్లో the most ఒక లెవెల్ డౌన్ అయ్యి అంటే కిందకు పడిపోయే కొట్ల వాళ్ళల్లో చాలా మహోన్మహులు ఉండటంలో మనం ఎంతో మందిని చూస్తున్నాం.
అవును
అంటే లిటరలీ చంపుకోవడాల నుంచి మొదలు పెడితే ఇలాంటి గొడవలు రచ్చకీడ్చుకోవటం వరకు మనం అందరినీ చూస్తున్నాం. అంటే కూతుర్లు కూడా ఆస్తుల కోసం రోడ్ల మీదకి తల్లిదండ్రులను లాగటం, లేకపోతే చంపడం, గొడవలు పట్టడం, ఇలాంటివన్నీ మనం కామన్ దాంట్లో చూస్తుంటాం. బట్ ఈ స్పాట్ లైట్ ఆన్ మేజర్ అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునే పెద్ద వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు అందరి కళ్ళు అటువైపు తిరిగి వీళ్ళు కూడానా అనే ఒక క్వశ్చన్ మార్క్ రావడం ఎందుకంటే we really make see them as a heroes. వీళ్ళు ఇలా బ్రతకాలి, ఇలా ఉండాలి, ఒక సర్టెన్ ఉంటుంది.
అవును, అంటే అవును, ఒక ఆదర్శాలు ఉండాలి
ఆదర్ లీడర్ అంటే అంతే. So though you have fans, though you have feelings, you have to be strong.
అనే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
Obviously if you take one normal person, మీరు నేను ఒక అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కూడా అనుకుంటే ఇప్పుడు మనకు కూడా ఒక బ్యారియర్ ఏమైనా పెట్టారేమో మన viewers, I'm so scared for that. ఎందుకంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటాం మనం, ఇలా ఉండాలి ఇలా. If I want to go any music ఏదన్నా ఎక్కడికి, I'm like ఈవిడ కూడా వెళ్తుందా అనే దగ్గరికి వస్తుంది. I'm yoga coach కూడా అండి. యోగా కోచ్ కదా, నువ్వు కాఫీ తాగుతావా అంటే పీపుల్ హ్యాస్ సమ్ taboo, ఒక స్టీరియో టైప్కి ఇలా ఉండాలి అంటే యోగా అప్పుడు అలా ఋషుల్లాగా నడిచింది.
ఓ stereotypes, స్టీరియో టైప్లోకి వెళ్ళిపోతారు.
ఇప్పుడు మోడర్న్ యోగిగా టు బ్యాలెన్స్ బిట్వీన్ ఇప్పుడున్న సొసైటీకి ఇన్నర్ క్వాలిటీస్ అంతే, అంతేగాని నువ్వు బాబా అయిపోమని కాదు కదా,
కాఫీకే అయ్య బాబోయ్. అంటే ఒకట్లేండి, సోషల్ మీడియా కామెంట్స్ కానీ మనం పట్టించుకోక్కర్లేదు, బట్
పట్టించుకోక. బట్ ఇమేజ్ అయితే ఉంటుందండి.
కొంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఇమేజ్ ఉంటుంది
ఇప్పుడు మోహన్ బాబు గారిని చూడండి, పాపం ఎలా అంటున్నారు ఆయన, పండితుల అదే పిల్లలు తన పిల్లల్ని ఇంట గెలిచి రచ్చగెలవాలి కదా, లేకపోతే అంటే పెద్ద గుమ్మడికాయ కూడా కత్తికి లోకువైందంట. సో అలా ఒక అద్భుతమైన మనిషి అంటే ఆయన ఇలా ఒక గొంతు గదివాడంటే అక్కడ అందరు గజ గజ అనే టైంలో తన సొంత పిల్లలు మా తండ్రికి ఇంకా భయపడతామని ఒక సంవత్సరం 2 సంవత్సరాల కింద ఇంటర్వ్యూస్లో చెప్పిన పిల్లలు ఈరోజు తండ్రి మీదకి చేతి ఎత్తే స్టేజ్కి వచ్చారు.
అంతే.
Whatever the reason అండి, very very hurtful, pathetic.
But that is very hurtful more than anything.
And మన సంస్కారాలకు అంటే మనోజ్ గారి మీద యాక్చువల్లీ గుడ్ ఒపీనియన్ ఉండింది టోటల్గా. ఇప్పుడు మంచు విష్ణు గారిని కూడా లైక్ మా టైంలో కొంచెం కామెడీ లాగా ఏదో చిత్రీకరించడం అట్లా పిచ్చి పిచ్చిగా చూపించడం జరిగింది. లక్ష్మి గారిని అండ్ ఇన్ఫ్యాక్ట్ మోహన్ బాబు గారిని కూడా బాగా ట్రోల్ చేస్తారు because of his కోపం, షార్ట్ టెంపర్ అని. సి he has కష్టపడి అడుగు అడుగు అంటే ఒక్కొక్క చిన్న చిన్న స్టెప్ వేసుకుంటూ ఎదిగినప్పుడు ఏమవుతుందంటే ఒక రవ్వ సెల్ఫ్ ఎస్టీమ్ నుంచి కొంచెం బార్డర్ దాటినప్పుడు వచ్చే టెంపర్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని అహంకారం కింద మనం కన్సిడర్ చేయడం అవుతుంది. ఆ అహంకారం వచ్చే తన దాంట్లో ఏంటంటే ఒక పెద్దరికంతో నేను తిడుతున్నానులే అనుకునే థింగ్ తనకుంటుంది. అంటే తన వైపు నుంచి మాట్లాడితే నాకు లోపల వాడి మీద ఏముండదు, వాడు డిసిప్లిన్గా లేడు, టైంకి రాలే ఈ హీరోయిన్, అందుకే తిట్టాను
అవును అని క్యాజువల్గా చెప్పే వ్యక్తి. అవును, అంటే ఎందుకంటే ఆయన పెద్దరికం ఆయన అజ్యూమ్ చేసుకున్నారు కూడా.
క్యాజువల్గా చెప్తారు. Exactly right word. He assumed because I see them as a to correct them. నేను ఇంత పెద్దోడిని, నేను ఎలా కష్టపడుతూ వచ్చాను, రే మీరు కూడా కష్టపడండి, విలువ ఇవ్వండి సమయానికి మనుషులకి, ఇలా ఆయన లోపల ఉన్న అదంతా టాపిక్. బట్ బయటకు వచ్చేటప్పుడు వాయిస్లో వచ్చేది ఏమవుతుందంటే కరుగ్గా ఉంటుంది. సో ఆ కరుకుతనాన్ని మాత్రమే చూస్తారు కానీ అరే పెద్ద ఆయనలే ఇలా చెప్తున్నాడు అని అనుకునే వాళ్ళు తక్కువ. ఇంట్లో అమ్మ నాన్న తిడితేనే పడేవాళ్ళు కాదు ఎవరు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం సేమ్ అట్లాగే ఇక్కడికి వచ్చే వరకు ఆస్తి విషయాలలో కొన్ని పాయింట్స్ మాట్లాడుకుంటే స్వప్న గారు 3 అంటే లైక్ వీళ్ళు 7 ఏళ్ల కింద పంచినప్పుడు, see this all assumptions, real story God knows and their family only knows.
అవును అవును, Correct.
But few ఒక 4-5 వాళ్ళ సమప్ ఇంటర్వ్యూస్లో మనం మాట్లాడుకుంటే ఎక్కడో మనం అనుకుంటుంటాం కదా కాస్త నిప్పు లేనిదే పొగరాదు అన్నట్టు. సో ఒక్కొక్క కోణాన్ని మనం కనుక గమనించుకున్నట్టయితే ఆస్తి పంచిన తర్వాత schools, colleges, whatever MBU Mohan Babu university ఏదైతే ఉందో అది విష్ణు గారికి ఇవ్వటము, వేరే అదర్ అసెట్స్ వచ్చేసి మన మనోజ్ గారికి ఇవ్వటము, అండ్ ఇక్కడ బంజారాహిల్స్లో ఉన్న ఇల్లు వచ్చేసి లక్ష్మి గారికి ఇవ్వటం అనేది ఇది పంచారు.
ఇవ్వడం. అవును. అవును.
So over the period of time ఏదైతే ఎసెట్స్ ఉన్నదో దాంట్లో ఎసెట్లో విష్ణు గారిది స్కూల్స్ ఏదైతే పెట్టారో, ఆయన ఈ మధ్య ఒకటి అమెరికన్ స్కూల్ అనేది మనకి బంజారాహిల్స్లో పెట్టడం జరిగింది.
అవును.
అది ద బ్యూటిఫుల్గా చేయడం ఒక 70-75 కంట్రీస్లో ఆయన ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తున్నాడు.
అవును.
సో it gives money కదా. Say school business, education business is amazing, lucrative and productive, and every year like నువ్వు కొంచెము క్వాలిటీ చూపిస్తే it is amazingly glorifying business.
Very lucrative business.
So అది ఆయనది పెరుగుతూ పోయింది. manchu manoj మూవీస్ తీసిన దగ్గర కూడా అండ్ లైక్ కొంతమంది చెప్పడం he has like too many talents అండి. He sings, he has a music sense, in fact ఆ డైరెక్షన్ క్వాలిటీస్ కూడా. So he interferes more a lot. Somehow అక్కడ అన్ని కొన్ని బ్లండర్స్ జరిగి he started losing money అనేది మనం కొంచెం పెద్ద తరహాగా వెరీ క్లోజ్డ్ ఫ్యామిలీ అసోసియేట్స్ అనటం మనం ఇంటర్వ్యూస్లో చూసాం. So when they are comparing ఇది తగ్గుతూ ఉంది. When people get a comparison ఎప్పుడు వస్తుందంటే when both growing comparison రాదు. వన్ ఇయర్ ఒకళ్ళు గ్రో అయ్యి వాళ్ళు స్టక్ అయినప్పుడు కంపారిజన్ వస్తుంది.
ఒకళ్ళు గ్రో అయ్యి
When both are growing, maybe faster or slower, they will learn and they'll follow the other techniques.
అవును. Correct.
Most of the times comparison will come here. The comparison when you are stuck will turn into jealousy. And you start finding excuses, blaming and ఇట్లా మా నాన్న ఈయనకు మంచిగా చూస్తున్నాడు, ఆయనకు మంచిగా చూస్తున్నాడు. కానీ మనోజ్ గారికి చాలా మంచి నేమ్ ఉండింది. ఒక ఎవరిదో ఒక అమ్మాయికి సమ్ హెల్ప్ అంటే రేప్ ఏదో జరిగినప్పుడు కూడా ఫస్ట్ ఆయన వాయిస్ అవుట్ చేశాడు. ఆ తర్వాత అల్లు అర్జున్ గారు కూడా వెళ్ళి ఏదో హెల్ప్ చేయడం జరిగింది. సెకండ్ వచ్చేసి వాళ్ళకి వాళ్ళ స్కూల్లో కూడా the most sad part నాకు అనిపించింది రీసెంట్లీ అంటే ఆ స్కూల్లో ఎక్కువ ఫీజులు పెట్టి డబ్బులు చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు పిల్లలు చాలా పెద్ద స్ట్రైక్ చేసినప్పుడు ఎస్ఎఫ్ఐ వాళ్ళు అప్పుడు కూడా manchu manoj గారు was with SFI people. That means opposite to family. I think that really hurts no parent.
డెఫినెట్గా.
అంటే మీరు అనొచ్చు మేడం న్యాయంకి నిలబడ్డాడు అంటే, there is a other way.
కానీ అలా చాలా కుటుంబాల్లో చూస్తున్నాం. ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా ఆయనకు తోచింది ఆయన చేశారని కుటుంబాల్లో you can have a lot of differences of opinion.
Exactly, difference of opinions, right కదా.
ఏముంది, political opinions ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఉంటాయి.
అయినప్పుడు you should not really depend on father's money నేనైతే చెప్తాను.
అంటే ఒకవేళ అలా ఇండిపెండెంట్ స్టెప్ తీసుకున్నప్పుడు you should not expect beyond that అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, అప్పుడు కదా నీకు విలువ ఉంటుంది. Don't expect his money and don't demand, don't beg, don't fight for his money.
And
ఎంతో కొంత ఇచ్చారు కదా, మొత్తం నిన్ను మెడల్ పట్టుకుని బయటికి నెట్టలేదు కదా. So you need to prove that what you are, what I feel personal my analysis. And ఈరోజు ఇంకొకటి ఎక్కడ వచ్చిందంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్, పెళ్లి చేసుకున్న దగ్గర he was not interested to ఈ అమ్మాయి ఎవరైతే ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారో మౌనిక భూమారెడ్డి డాటర్ని, he was so total against, everyone knows. ఎందుకు అంటే ఒక ఫ్యామిలీలో రెండు వర్గాలు ఉండకూడదు అనే ఒక ఉంది చర్చ అని అంటున్నారు. We don't know what it is like. ఇప్పుడు వెరోనికా ఎవరైతే విష్ణు వైఫ్ ఉందో, that is one party family, that is Jagan related family, and ఇది వచ్చేసి డిఫరెంట్ ఫ్యామిలీ. ఈ ఒకే ఇంట్లో ఇద్దరు ఫ్యామిలీలు ఇక్కడ.
వీళ్ళు కూడా ఓ టైంలో ఇక్కడ ఉన్నారు కదా, శోభా నాగిరెడ్డి గారు.
ఇంకా ఆ జంపుల గురించి మనం పెద్దగా ఈరోజు
అంటే అయితే నేను ఎందుకు ఆ పాయింట్ ప్రస్తావిస్తున్నానంటే అది సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్ అవనవసరం లేదు. Because political ఇంట్రెస్ట్లు క్లాష్ అయ్యే చోట ఒకే నియోజకవర్గంలో ఆ గ్రౌండ్కి వస్తే తప్ప where is the clash of interest?
exactly clash. But Mohan Babu garu has that too much into Jagan side because అంటే ఈరోజు పొలిటికల్గా నేను వస్తున్నప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద సీనియర్ జర్నలిస్టులు మాట్లాడేది ఏంటంటే he always took a side of who is in the power, Mohan Babu garu.
ఎవరు?
అందుకని ఎందుకు వచ్చిన లైక్ ఇది మళ్ళీ ఒక కాంట్రవర్సీ అవుతుంది ఫ్యామిలీలో అని, లేకపోతే ఆ అమ్మాయి పెళ్ళి అయింది, ఫస్ట్ హస్బెండ్ని ఎందుకు వదిలేసింది, because she might be a little ferocious బిహేవియరా, బాబున్నాడా, ఇలా డిఫరెంట్ కోణాలు చూపిస్తున్నారు. Which is యాక్చువల్లీగా మనం మాట్లాడుకోవాలన్నా లేకపోతే ఈరోజు ఆ గొడవకి దానికి అసందర్భోచితం.
I లింక్ తెలీదు. కానీ ఈ ఆస్తి పంపకం జరిగింది చాలా ఏళ్ల క్రితం కదా.
ఎగ్జాక్ట్లీ. అయితే అందుకే ఇక్కడ స్ట్రక్ అయిందండి, ఇవి గ్రో అవుతున్నాయి.
అదే అంటే ఆస్తులు ఇక్కడ గ్రో అవ్వట్లేదు, అక్కడ గ్రో అవుతున్నాయి కాబట్టి probably fair distribution కాదని అనుకుంటున్నా.
He wanted ఫెయిర్ డిస్ట్రిబ్యూషన్ కాదు అని కాకుండా, ఆ డిస్ట్రిబ్యూషన్ కాకుండా he has more assets which he will write a will అనేది ఉండిందంట. సో దాని తర్వాత నేను ఇస్తాను అన్నాడు కదా, ఈ ఏదైతే ఫేవరెటిజం వస్తుందో అన్నతోటి he started feeling dejection, rejection మోడ్లోకి వెళ్ళాడు. వెళ్ళిపోయి నన్ను నేను కాదు ఫేవరెట్ అన్న, it's like C నువ్వు కన్ఫ్రంట్ ఇప్పుడు తండ్రికి అగేనెస్ట్గా ఉన్నప్పుడు టుగెదర్ ఉన్నప్పుడు సేమ్ కంటారండి, సేమ్ పెంచుతారండి. కానీ మీరు గమనిస్తే over the period of a time అక్క చెల్లెళ్ళు ఉన్నా అన్న తమ్ముళ్ళు ఉన్నా కాస్త ఎవరైతే అలా దగ్గరకు వచ్చి అమ్మ నాన్న అని కాస్త చూస్తారో, కాస్త చెప్పినప్పుడు వింటారో వాళ్ళ మీద ఒక రవ్వ.
కానీ నిజానికి మనోజ్ గారికి ఇద్దరు పేరెంట్స్ ఉన్నారు, లక్ష్మి గారికి విష్ణు గారికి.
Actually even I was so surprised. అదే ఇది ఇంకొక వే అయ్యి ఉంటే దీన్ని వేరేలాగా చిత్రీకరించేవాళ్ళం ఇప్పుడు.
అవును,
మీకు అర్థమవుతుందా? అదే మనం విష్ణుకి ఇలా చేసుంటే వాళ్ళ మమ్మీ ఉంది కాబట్టి మనోజ్కి ఎక్కువ ఇచ్చారు, ఆవిడ పెద్ద ఆవిడ లేరు కాబట్టి విద్యా గారు, అందుకని ఇలా అయింది అని మాట్లాడుకునేవాళ్ళం. సి నిర్మలా గారు she is here, అయినా సమ్హౌ they are stopping అని అంటే ఏంటి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక తల్లి వాదన ముందు నాకు తెలిసి భగవంత్ ఎవరైనా తల్లికి ఎవరైనా, బట్ ఆవిడ అమేజింగ్ అండి.
తల్లికి అందరూ సమానమేనండి. అంటే పెంచి ఆవిడ ముగ్గురిని ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచారు.
బట్ ఈరోజు ఆవిడ పడే వేదనను ఎవరు తీర్చగలుగుతారండి?
ఎవరూ తీర్చలేరు. ఆయన కూడా తండ్రిగా ఆయన పడే వేదనను, కొడుకు ఇలాగా ఎదురు తిరిగాడని ఒక బాధ ఒకటి.
అయితే నిన్న జరిగిన ఇన్సిడెంట్లో మనకు వాదోపవాదాలు విన్న తర్వాత ఒక అర్థం ఏంటంటే, నాకు అర్థం కాలేదు స్వప్న గారు, even I want little discussion on this from your side also. నాకు తండ్రి మేమంటే ఇష్టం లేదనో, మౌనిక అంటే ఇష్టం లేదనో, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనో, ఇప్పుడు నాకు పరువు ముఖ్యము, నేను డబ్బు కోసం కాదని రీసెంట్గా మాట్లాడారు ఇందాక ఎవరు, మనోజ్ గారు. అలాంటప్పుడు why you are there in the same house?
అంతే కదా.
Simple logic.
అంటే తండ్రిగా అందరూ కలిసి ఉండాలన్నది ఆయన కోరిక కూడా అని వినికిడి.
ఆయన ఉంచుకున్నారు అంటేనే మీకు అక్కడ అర్థమవుతుంది కదా అన్నప్పుడు.
అందరూ పిల్లలే అని
అయితే అక్కడ డిస్కషన్స్లో వచ్చినప్పుడు మాట మాట వస్తుంది కదండి, ప్రతి ఇంట్లో వస్తుంది కదా. ఏదైనా మాట్లాడుకున్నప్పుడు వాడు ఇలా ఉండేవాడు కాదని ఏదైనా వైఫ్ని పిల్లల్ని కూడా అన్నారు అనే వర్డ్ తీశారు ఇందాక మనోజ్ గారు. సో జనరల్గా పెద్దవాళ్ళు అంటారు కదా, ఎందుకు Pedarayudu cinema is the best example. I want Mohan Babu garu to deal that in such a matured వేనేమో.
పెదరాయుడుగా అవ్వాలని.
Because Pedarayudu మూవీలో the way Soundarya behave చేసినప్పుడు కోడలు, how we was so tolerant, so maturely behaved. So ఎందుకు అంటే పిల్లలతో మనము ఈగోగా కానీ మన ఒక ఐడెంటిటీ క్రైసిస్ కానీ నేను ఇంతే అనేది మాత్రం బ్రేక్ అవుతుందండి. Do you have that experience? As a mother I have experience.
Absolutely, of course, of course.
How many challenges damn in the your personal growth, struggles ఏమన్నా ఉండేయండి, తట్టుకుంటామండి. బయట ఎవరినన్నా ఎదిరిస్తామండి, కానీ అసలు కరిగిపోతాం కాదు, ఓడిపోతామండి.
పిల్లల దగ్గర కరిగిపోతాం.
We surrender, we fail somehow. As a mother really I always say this, ఎక్కడైనా గెలుస్తాం కానీ పిల్లల దగ్గర మాత్రం అలా తల వంచాల్సిందే. నా కళ్ళ ముందు నేను ఎన్నో మందిని చూశాను.
అండ్ I really hope అండి, ఇప్పుడు వివాహ బంధాలకు సంబంధించిన నిర్ణయాలు ఏ కుటుంబం అయినా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకోవాల్సింది. ఎందుకంటే బ్రతికేది వాళ్ళు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు లేకపోతే వాళ్ళ కంపాటబిలిటీస్ వాళ్ళు చూసుకుని బాధ్యత తీసుకోవాల్సిన జనరేషన్ వచ్చేసింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ,
సో దానికోసం ఏదో ఆస్తుల విషయంలోనూ ఇటు అటు తక్కువ చేస్తారని అనుకోవడానికి లేదు.
ఆబ్వియస్లీ
కానీ
అనుకుని మీరు ఉన్నప్పుడే రాసివ్వండి అని స్టార్ట్ చేయటం వల్ల ఆ మాట మాట పెరిగినప్పుడు మీరు గమనించండి, ఇప్పుడు ఎవరైనా పెద్దోళ్ళు నాన్న మీదకి వెళ్తున్నారు అనుకో, ఏ నువ్వే ఇలా చేసావు, లేకపోతే నువ్వు ఇలా అన్నం చూసావు, ఏదైనా గట్టిగా మాట్లాడుతున్నారు అనుకో, పక్కన పెద్ద మనిషి ఉన్నాడు అనుకో, ఏ ఏంట్రా మాట్లాడుతున్నావు అని ఆ కాలం నుంచే వచ్చామండి. మనకు ఆ పెద్దవాళ్ళు కూడా కాస్త చొరవ తీసుకొని ఓ మాట అనటమో నాలుగు వేయటమో కూడా చేసిన ఆ బ్యాక్గ్రౌండ్ ఇంకా ఉంది మన బ్లడ్లో, ఇండియన్ బ్లడ్లో.
అవును
Anybody can enter into our family business అంటే యాక్చువల్గా అంటే మన అనుకున్న వాళ్ళు ఇన్ that way ఒక మాట పడుంటుంది, అది ఓర్చుకోలేక అగ్రెసివ్నెస్ పెరిగి, కానీ ఏదైనా కానీ చాలా దారుణం అని చెప్పొచ్చు.
అవును,
ఎందుకంటే ఒక తండ్రి మీదకి అంత పెద్ద ఆజానుబాహుడి మీదకి ఒక కొడుకు చేదెత్తడం అనేది ఎంత సక్సెస్ అయినా ఇది as a person we failed ఏమో ఒక చిన్న బాధను we can't really fulfil.
అనే ఒక బాధ కలుగుతుంది అది చిన్న Fulfil.
And Manoj గారు ఏదైతే డిమాండ్ కమాండ్ చేస్తున్నారో ఇంత దాకా వెళ్లకుండా నీ ఒక ఒపీనియన్స్ నువ్వు స్ట్రాంగ్గా పెట్టుకోగలిగినప్పుడు, నేను దానికోసం పోరాడట్లేదు, నాకు నా భార్యని నా కూతుర్నికి ఇబ్బంది కలుగుతుంది, just get out of that place కదా.
అది ఒక విధమైన బ్రేకప్పే అవుతుంది రజిత గారు. Because వెళ్ళిపోతే అంటే ఇలాంటి సెన్సిటివ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు నేను మనోజ్ గారి సైడ్ తీసుకోవట్లేదు, కానీ తప్పకుండా ఇది సమసిపోవాలనే కోరుకుంటాం. కానీ వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోయావనే పేరు వస్తుంది.
వెళ్ళిపోవద్దు.
ఉండి పోరాడితే
Time, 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 everything has a time. Time heals so many things అండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది బర్నింగ్ టాపిక్. మనకు 2 years back అమ్ముకుంటా అంటే విష్ణు వచ్చేసి ఏదో ఆస్తులు తక్కువ ఈయనకి ఫెయిల్ అవుతా ఉన్నాడు కదా, డబ్బు అవసరం పడి అమ్ముకుంటా అనుకున్నారంటే ఎవరు, మనోజ్ గారు. ఒకసారి మీకు వీడియో రిలీజ్ అయ్యి మళ్ళీ డిలీట్ చేశారు కదా, ఆ దాంట్లో కూడా విష్ణు అమ్ముకోవద్దు అని గొడవ పడ్డాడు, ఆయనకి ఏంటి అని క్వశ్చన్ చేస్తున్నారు. తమ్ముడు ఎక్కడ మోసపోతాడో, అన్నీ అమ్మేసుకుంటే ఎటుగాకుండా అవుతాడేమో అని ఈయన ఆపాడు. దానివల్ల గొడవైంది, లోపలనే మళ్ళీ ఎవరో సగబెట్టారు, అందుకని డిలీట్ చేశారు ఆ పోస్ట్. అంటే సమ్హౌ మెచ్యూరిటీ చూపించి డిలీట్ చేశారు. కానీ ఇది కూడా అలాగే వాళ్ళు నాలుగు గోడల మధ్యలో ఇంత కాకముందే చేసుకుంటే బాగుండేది. ఈరోజు మనమందరం మాట్లాడుకోవడానికి నేను ఒక్కటే ఒక social message wise I actually మీరు అడిగినప్పుడు కూడా నేను ఓకే చెప్పడానికి ఏంటంటే, here now it is a time to analysis. పైసలే కాదు, ఎన్నో ఏళ్ళు కష్టపడితే ఆయన పరువుని సాధించుకున్న దాన్ని ఒక డబ్బు కోసం ఈరోజు ఒక్కటే నిమిషంలో కుప్పగూల్చడం అనేది అలా ప్రతి జీవితాలలో ప్రతి ఇంట్లో జరుగుతున్నాయండి.
అవునండి.
40-50 ఏళ్ళు తిండి తినక చేసి తల్లిదండ్రులు కూడగడితే ఆ దానికోసం వీడికి అది ఇచ్చావు, ఈ పొలం ఇచ్చావు, నాకు ఇది ఇచ్చావు, నాకు ఇల్లు ఇచ్చావు, చెళ్ళకి ఇచ్చావు, బంగారం ఇచ్చావు, చచ్చిపోతే చచ్చిపోతే ఏమిస్తావు, ఇలాంటి మాట్లాడి వాళ్ళని గుండెలను పొడిచి పొడిచి చంపుతున్న పిల్లలందరికీ నా విజ్ఞప్తి, దమ్ముంటే సంపాదించుకోండి. వాళ్ళు ఇచ్చేది just it is a extra bonus.
ఏ మాటకా మాట మీరు అన్నది రైటే. అంటే ఫస్ట్ జనరేషన్ వాళ్ళకి ఏంటంటే రజిత గారు, ఆ ప్రెషర్ ఉండదు. వాళ్ళు they scratch and start చేసి వాళ్ళు ఒక ఇటుక మీద ఇంకో ఇటుక పేర్చినా కూడా చాలా గొప్ప విజయం.
Exactly, yeah, అవును, true,
but second generation వాళ్ళకి ఏమైపోతుందంటే they have to pick up from there and take it to the next level.
next level.
ఆ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడంలో I think ముగ్గురు they have had their challenges.
Yes yes, బా ట్రూ అండి
Lakshmi తనకున్న పరిధిలో తను హాలీవుడ్ అని అదని ట్రై చేసి అంటే యాక్టింగ్ లెగసీని నిలబెట్టుకోవాలని చాలా ట్రై చేసింది. మొన్నటికి మొన్న విష్ణు గారు he tried Bhakta Kannappa తాలూకు ఇంకొక రివైవల్ ఫిల్మ్ అవుతుందని చెప్పి, మనోజ్ మంచి మంచి ఫిల్మ్స్, వేదం లాంటి ఫిల్మ్స్ చేసి చక్కటి పేరు తెచ్చుకున్నారు.
కదా, అవును, ట్రూ, అవును. And everybody is really successful అనే చెప్పొచ్చు. అండ్
సక్సెస్ఫుల్. బట్ అక్కడ మోహన్ బాబు గారికి అసలు అప్రతిహతంగా సాగిపోయిన ఒక ప్రయాణంలా లేదు. ఇప్పుడు వీళ్ళకి బిజినెసెస్ కాకుండా They don't know, అంటే they can't actually lean completely on cinema only.
Exactly.
And
Celebrity అంటే ఇప్పుడు మీరు అన్నట్టు సెలబ్రిటీ కొడుకులో కూతురులో until they don't have their own hardmanship ఉంటాయండి. హార్డ్షిప్స్ని తట్టుకొని నిలబడిగిన వాళ్ళు. ఇప్పుడు చాలామంది అంటుంటారు ఈ హీరో ఫ్యామిలీ వచ్చి సెట్ అయిపోయారు, అలా ఎవరు కారండి. ఎందుకంటే వీళ్ళకేం తక్కువ ఉంది. But again as you said, like they are strugglers, they are like, but they want to lean on a father's assets.
అవును. అది. సో ఆ విధంగా అయితే ఇప్పుడు మరి రచ్చకొచ్చింది. అఫ్ కోర్స్ మనోజ్ గారు ఏదో క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు, డబ్బు కోసం కాదు ఇది, it's a matter of equal justice అని, అంతేనా?
ఈక్వల్ జస్టిస్ అనట్లే. నా వైఫ్కి నా డాటర్ని లాగారు, నా సెల్ఫ్ దీని మీద దెబ్బతీస్తున్నారు, నా పరువు మీద. సో దానికి నాకు ఆన్సర్ కావాలి, నేను ఆస్తి కోసం కాదు అన్నారు. ఏదైనా కానీ ఎఫ్ఐఆర్ దాకా వెళ్ళి ఈరోజు ఆల్రెడీ స్టేట్మెంట్ రికార్డ్ అయింది.
అనేది
మౌనికా రెడ్డి అండ్ manchu manoj వల్ల నాకు ప్రాణహాని ఉంది అని తండ్రి చెప్పడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. అదేవిధంగా ఎప్పుడు ఏం చేస్తారా, because Mounika రెడ్డికి వాళ్ళకున్నంత బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో ఫ్యాక్షనిజం అని కానీ అది ఏంటో పెద్ద కథలు అల్లుతున్నారు, అది ఎక్కడి వరకు నిజం మనకు తెలియదు. సో they have ఇట్లా కిడ్నాప్ చేశారు అప్పుడు అది అని. సో కాబట్టి ఆ బౌన్సర్లను ఇంటి చుట్టూ పెట్టుకోవడము, ఓన్ ఫ్యామిలీ నుంచే they have threat అని ఆలోచించడం అనేది దౌర్భాగ్యం.
I really very సాడ్ అండి. బట్ రజిత గారు, మరి దీనికి పరిష్కారం కుటుంబాలు కూర్చుని మాట్లాడుకోవాలి కదండి.
ఇప్పుడు మంచు లక్ష్మి వచ్చి యాక్చువల్లీ బాంబే నుంచి వచ్చి తను ట్రై చేసి, I don't know whether it is correct or not, తను మళ్ళీ ఇంకా ఇంకా మీరు మీ చావు మీరు చావండి అని వెళ్ళిపోయింది అని.
చాలా ఎమోషనల్ అండి, చాలా emotional and she such a sweetheart.
ఆ అమ్మాయి చాలా ప్రెట్టి girl. అవును, స్వీట్ హార్ట్.
ఎప్పుడు కూడా ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా తను ఎంత ప్లెయిన్గా గ్రౌండెడ్గా ఉంటుందో.
అవును, అలా అని వెళ్ళిపోతుంది. అవునండి, అలా.
అండ్ సి ఎవ్రీబడి ఒకటండి, ఎప్పుడు తెలిసి జరిగినా, కావాలని జరిగినా, తెలియకుండా జరిగినా, ఒక ట్రామా చైల్డ్హుడ్లో ఉన్న.